Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ ని, law of attraction life coach ని, HO'OPONOPONO ప్రత్యేక హీలర్ ని, సెలబ్రిటీ స్పెషల్ కోచ్ ని. మీరు ఏదైతే కోరుకుంటున్నారో మీ జీవితాల్లో అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని, మీరు కోరుకున్న జాబు, మీరు కోరుకున్న డబ్బు, మీరు కోరుకున్న ఆరోగ్యం, మ్యారేజ్, ఇల్లు, ఏదైతే మీరు కంపెనీ పెట్టాలనుకుంటున్నారో అవన్నీ కూడా ఆ మహోన్నతమైన విశ్వశక్తి ఆశీస్సులతో మీరు అన్ని జరుపుకోవాలని, సులభంగా మీకు మేనిఫెస్ట్ అవ్వాలని ఒక విశ్వ గురువుగా ప్రత్యేకంగా అనంత విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. మనం క్లాసెస్ గురించి చెప్పుకుంటే ఈ మే నెల పదకొండవ తేదీ ఆదివారం ధనవంతుల క్లాస్ విజయవాడలో మనం కండక్ట్ చేస్తున్నాం. ఉదయం నుంచి సాయంత్రం దాకా. ఎవరైతే అప్పుల్లో బాధలు పడుతున్నారో, ఎవరైతే డబ్బు లేక ఇబ్బంది పడుతున్నారో, ఎవరైతే జీవితం బాగుండాలి, ఆర్థికంగా సరిగా లేను, ఈ వీటి నుంచి ఎలా బయటపడాలి, ఆందోళనతో చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉంటే ఈ స్థితి నుంచి ఎలా మనకి అనంత విశ్వశక్తి ఆశీస్సులతో మనం ఉన్న చోటకి అవకాశాలు వెల్లువ ఎలా వస్తుంది, ఆ డబ్బుని ఎలా ఆకర్షించాలి, ధనవంతుల రాజ్యంలో ప్రవేశించటానికి కావలసిన రహదారులు ఎలా ఏర్పాటు చేసుకోవాలి, డబ్బు రహదారులు, సంపదల రహదారులు ఎలా నిర్మించుకోవాలి, మనలోనే మహోన్నతమైన శక్తి ద్వారా విజువలైజేషన్ ఎలా చేయాలి, ఆ సంపదల రాజమార్గం మీద ఎలా నడవాలి, మానసిక సమస్యల నుంచి బయటపడి సరికొత్త మిలీనియర్ గా జీవించడానికి ఈ స్పెషల్ క్లాసెస్ మీకు ఉపయోగపడతాయి. ఎన్నాళ్ళు ఎప్పటి నుంచో బాధలు పడుతూ యూట్యూబ్ లో వీడియోలు చూస్తూ నేర్చుకుంటా ఉంటారు. గురువు లేని విద్య గుడ్డిది అంటారు. గురువుని స్వయంగా కలవకుండా ఒక వీడియో చూసేసినంత మాత్రాన పూర్తిగా అర్థం కాదు. యూట్యూబ్ లో వీడియో అనేది కేవలం ఒక మూడు గంటల సినిమాకి ఒక నిమిషం ట్రైలర్ లాంటిది, ఉచిత ట్రైలర్. ఎందుకంటే వ్యక్తి వ్యక్తికి తేడా ఉంటుంది. అందరూ ఒకే టైపులో ఆలోచించరు, అందరూ ఒకే రకమైనటువంటి ఆలోచనలతో నిండి ఉండరు. డిఫరెంట్ డిఫరెంట్ ఆలోచనలు, డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్, కోరుకునే విధానం, ఆకర్షించే విధానం, వస్తువులు ఆక కోరుకునే విధానం, ఆహారం కూడా అన్ని రకాలుగా ఒక వ్యక్తి కోరుకున్నది మరొక వ్యక్తి కోరుకోడు. కాబట్టి ఒకే రకమైన ఆలోచనలు పనిచేయవు. అందుకే గురువు పాత్ర ఇక్కడ చాలా ఇంపార్టెంట్. ఈ ప్రపంచంలో గురువు లేకుండా ఏ విద్య, ఏ ఏది కూడా ఎవరు నేర్చుకోలేదు, ఈవెన్ బిల్ గేట్స్ తో సహా. అంటే గురువు పాత్ర ఇక్కడ చాలా ముఖ్యం. గురువును ఒకసారైనా జీవితంలో కలవాలి, మీకు సంబంధించి మీకేం ఉన్నాయో అవన్నీ చెప్పించుకోవాలి. అప్పుడు మీరు పూర్తిగా పరిపూర్ణంగా అనంత విశ్వశక్తిలోకి మీ ఆలోచనలు పంపించగలుగుతారు. ఆ నెగిటివ్ హీలింగ్ తొలగిపోయి పాజిటివ్ ఆరా ఏర్పడటం దగ్గర నుంచి కాన్సన్ట్రేషన్ స్థిరంగా ఉంచటం, స్థిరమైన మనస్తత్వంతో ప్రేమతో కోరుకునే విధానం, ఎలాంటి విజువలైజేషన్ చేయాలి, అడ్వాన్స్డ్ విజువలైజేషన్, మనీ మెడిటేషన్ ఎలా చేయాలి, క్రియేషన్ బుక్ లో ఎట్లా రాసుకోవాలి, సమస్యల నుంచి సులభంగా ఎలా బయటపడాలి, ఇలాంటి అనేక విషయాలు ఈ క్లాస్ లో మీరు నేర్చుకున్నప్పుడు తర్వాత నుంచి మీరు ఆకర్షించడం నేర్చుకుంటారు, ఈజీగా సమస్యల నుంచి బయటపడతారు. ఇలా నా జీవితం మారాలి, గొప్పగా ఉండాలనే కాంక్ష ఎవరికైతే ఉంటుందో, కోరిక ఎవరికైతే ఉంటుందో వారి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో బుక్ చేసుకోండి. ఇంకా టూ డేసే మధ్యలో సమయం ఉంది కాబట్టి మే నెల పదకొండవ తేదీ ఆదివారం బిజినెస్ క్లాస్ అంటే ధనవంతుల క్లాస్ నిర్వహించడం జరుగుతుంది. ఆ క్లాస్కి అటెండ్ అవ్వాలి. నా సమస్య నుంచి బయటపడాలనే కాంక్ష, ఇంట్రెస్ట్, కోరిక ఉన్నవాడు మాత్రమే ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి. లిమిటెడ్ సీట్స్ మాత్రమే పెట్టడం జరిగింది. సో ఇంకా personal classes, business classes own గా ఒక్కడే నేర్చుకోవాలని కాంక్ష ఉంటుంది. ఇతరులు వినకూడదు, నేను సింగిల్ గా నేర్చుకోవాలి, గురువుతో నేను మాత్రమే మమేకమై ప్రతి సమస్య చెప్పుకొని వాటికి పరిష్కారాలు పొందాలని కాంక్ష ఉన్నవాడు మ్యారేజ్ కోసం కానీ, బిజినెస్ కోసం కానీ, చదువు కోసం కానీ, ఉద్యోగాల కోసం కానీ, అప్పుల నుంచి బయటపడటం కోసం కానీ, what ever it is, అది ఏ సమస్య అయినా సరే మీరు పర్సనల్ గా కూడా కాంటాక్ట్ చేయొచ్చు, డైరెక్ట్ గా కూడా రావచ్చు. ఏ దేశంలో ఎక్కడున్నా సరే ఆన్లైన్ ద్వారా కూడా కాంటాక్ట్ చేయొచ్చు, ఆన్లైన్ ద్వారా కూడా నేర్చుకోవచ్చు. ఇష్టం ఉన్నవాడు, ఇంట్రెస్ట్ ఉన్నవాడు కాంటాక్ట్ చేయండి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో. సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే, తీవ్రమైన మానసిక సమస్యల్లో అప్పుల్లో కూరుకుపోయి సూసైడ్ చేసుకోవాలనే ఆ ఒక్క తాటి కనిపిస్తా ఉంటుంది చాలా మంది. ఇక్కడ దారులన్నీ మూసుకుపోయినాయి, నాకు వేరే దారి లేదు అంటూ ఉంటారు. వీరితో నేను పడలేకపోతున్నాను, వీళ్ళతో నేను తట్టుకోలేకపోతున్నాను, నాకేం మార్గం కనిపించట్లేదని ఈ వాక్యాలు ఎక్కువగా మనం వింటున్నాం. సో ఎక్కడ దెబ్బ కొడుతుంది, ఎక్కడ తేడా చేస్తుంది, ఎక్కడ అంత నెగిటివ్ కొండలాగా పెరిగిపోవటానికి కారణం ఏంటి? మనం మనలో మహోన్నతమైన శక్తికి ఏం చూపిస్తూ ఉంటాం? నిరాశ. నిరాశ అంటే ఏంటి? నా దగ్గర డబ్బు లేదు, నాకెవరు సపోర్ట్ చేయట్లేదు, ఏది సహకరించట్లేదు, ఏది పట్టుకున్న తలపోటు వచ్చేస్తుంది, ఏం చేయాలో తెలియట్లేదు. ఇలాంటి అగాధంలో ఇరుక్కుపోయిన వాళ్ళ కోసం ఏం చేయాలి అంటే, ఆ డబ్బుని ఎలా ఆకర్షించడానికి, ఈ సమాయత్తం అవ్వాల్సిన ఈ దేహాన్ని ఎలా శుద్ధి చేయాలి, ఏవి అడ్డుకుంటున్నాయి, వాటికి ఏం చేయాలి, పరిష్కారాలు ఏంటి, ఆ సీక్రెట్స్ ఏంటి తెలుసుకుందాం. ముందు మనసు స్థిరత్వం లేదు, పరిపరి విధాలుగా పరిగెడుతుంది మనసు, స్థిరంగా ఉండట్లేదు. కొద్దిసేపు దీన్ని పట్టుకుంటుంది, మరి కొద్దిసేపు దాన్ని పట్టుకుంటుంది, ఎందులో అందులో వేడి పెట్టుతూ బయటకు వచ్చేయటం జరుగుతూ ఉంటుంది. అంటే స్థిరత్వం లేదు మైండ్, దేని మీద ప్రేమతో కాన్సన్ట్రేషన్ చేసి ఆ పని చేయట్లేదు. ఆ ఇది అవుతుందా, ఇది చెప్పారు ఇది అవుతుందా, ఏమో ఎవరికైనా అయిందా, అన్ని అనుమానించటమే. అంటే అను అనుమానం ఒక పెనుపోతులా తయారైపోతుంది వారి జీవితంలో. దానికి మించిన శత్రువు వాళ్ళకి మరొకటి లేదు. ఆ అనుమానం అనే పెనుభూతాన్ని మనసులో పెట్టుకున్నప్పుడు ఈ ప్రపంచంలో దేన్ని కూడా పొందలేరు. ప్రతి దాన్ని అనుమానిస్తుంటారు. తాగుతున్న వాటర్ని కూడా ఇది తాగితే ఏమవుతుందో అనుమానంతో తాగుతూ ఉంటారు, అనుమానంతో జీవిస్తూ ఉంటారు. అనుమానంతో అమ్మో అటు వెళ్తే ఏమవుతుంది, ఇటు చూస్తే ఏమవుతుంది, ఇది చేస్తే, ఇదంతా ఒక జబ్బు కింద, ఒక వ్యాధి కింద తయారైపోతారు అనమాట. ఆ జబ్బుకి మందు లేనట్టుగా తయారైపోతారు. అదొక వ్యసనం, హ్యాబిట్, ఒక రకంగా చెప్పాలంటే ఫోబియా. ఇది ప్రమాదకరమైన జబ్బు అనమాట.
ఎందుకంటే ఆ వ్యక్తి ఆ వ్యక్తిని అనుమానించటం, మరొకరిని అనుమానించడం పక్కన పెట్టండి. ఏమో నాకేం జరుగుతుందో, నేను ఇక్కడ పడుకుంటే ఏదైనా మీద పడుతుందేమో, రకరకాలుగా ఈ ఫోబియా హద్దులు మీరిపోతుంది అనమాట. ఇలాంటప్పుడు వారు ఏం చేయాలి? చాలా ప్రశాంతంగా వాటన్నిటిని ఒప్పుకొని ఆ స్థితిని, ఆ ఫోబియాని యాక్సెప్ట్ చేస్తూ ప్రశాంతంగా పీస్ ఆఫ్ మైండ్ తో మారిపోతూ కళ్ళుప్పుతో దిష్టి తీపించుకుని పడేసి ఒక రెండు టీ స్పూన్ల కళ్ళుప్పు బాత్రూమ్ లో బకెట్ నీళ్ళ వేసుకుని ఆ ఉప్పుతో స్నానం చేస్తూ నాలోని చెడు శక్తులు, అనారోగ్యం అంతా కూడా తక్షణమే బయటకు వెళ్ళిపోతుందని చెప్పి అట్లా సాంబ్రాణి వేపించుకుని ప్రశాంతంగా కూర్చుని ఆ స్థితిని ఉత్తరముఖంగా కూర్చుని యాక్సెప్ట్ చేయాలి. ఏదైతే నేను అనుమానిస్తున్నానో, ఏదైతే నేను ప్రతిదాన్ని ద్వేషిస్తున్నానో, ఏదైతే నేను ఆకట్టుకోలేకపోతున్నానో, ఎవరినైతే నేను ప్రేమించలేకపోతున్నాను, ఈ ప్రపంచాన్ని, వస్తువుల్ని ప్రేమించలేని స్థితిలో చిరాగ్గా, అనీజీగా చనిపోవాలనిపిస్తుందో ఆ స్థితిని నేను యాక్సెప్ట్ చేస్తున్నాను. Thank you universe, thank you నాలో దైవశక్తి. నేను చేసిన తప్పులన్నిటికీ క్షమాపణ చెప్తున్నాను. నాలో ఉన్న ఆ చెడు శక్తుల్ని, అనారోగ్యాన్ని తీసేయవా, ప్లీజ్ let it go చేయవా, thank you. నాలోని దివ్య ప్రేమ, నన్ను చుట్టుముట్టి ఉన్న నీకు నాలో ఈ అనారోగ్యము, డబ్బు రానితనము, ఈ ద్వేషాన్ని, ఈ పగని తీసేయవా, ప్లీజ్ let it go చేయవా, thank you, I'm sorry, please forgive me, thank you, I love you, I'm sorry, please forgive me, thank you, I love you, I'm sorry, please forgive me, thank you, I love you, thank you, thank you, thank you అంటూ ప్రేమతో చాలా చాలా ఇష్టంగా, అంటే ఈ ప్రేమకు హద్దులంటూ ఉండకూడదు. మీలోని దైవశక్తి పట్ల, మీ దేహం పట్ల, మీలోని కణాలన్నిటి పట్ల మీరు ఎంత ప్రేమని వ్యక్తం చేస్తారో ఆ చెడు శక్తులు అవన్నీ కూడా ఇమ్మీడియట్ గా మిమ్మల్ని వదిలి పారిపోతాయి, వ్యాధితో సహా. ఆ వ్యాధి ఏంటి? చెడు శక్తి, ఫోబియా. అది ఎందుకు అలా చేస్తుంది? ఈ మనిషిని తీసుకెళ్లిపోవటానికి ఆ ఫోబియాని అలవాటు చేస్తుంది. ఈ చెడు శక్తులకి అన్నిటికీ కూడా టార్గెట్ ఏంటి? ఎవరు పిచ్చివాళ్ళు దొరుకుతారో, ఎవరు ఏడ్చేవాళ్ళు దొరుకుతారో, ఎవరు అనుమానించే వాళ్ళు దొరుకుతారో, ఎవరు ప్రేమను లేని వాళ్ళు దొరుకుతారో, ఎవరు నిరంతరం డిప్రెషన్ లో ఉంటారో చూస్తూ ఉంటాయి అన్నమాట. ఎన్నుకుంటా ఉంటాయి, వచ్చి వాళ్ళు చేరిపోతాయి. ఏ వ్యక్తి ప్రేమిస్తారో, ఏ వ్యక్తి చిరునవ్వుతో ఉంటారో, ఏ వ్యక్తి చంగు చంగున గంతులు వేస్తూ ప్రేమలో మునిగిపోతారో, ప్రతి వస్తువుని, పువ్వుని, కాయని, మనిషిని ప్రేమతో నింపేస్తారో ఆ వ్యక్తిలో ఒక్క చెడు శక్తి ఉండదు, ఒక్క నెగిటివ్ శక్తి కూడా ఉండదు. ఆ వ్యక్తి ప్రపంచంలోని అత్యంత అయస్కాంత క్షేత్రంగా మారతారు, కావలసిన వ్యక్తిని ఆకర్షిస్తారు. ఆ వ్యక్తి ఎవరైనా సరే, ఏ వస్తువైనా సరే, ఎంత పెద్ద నగలైనా సరే, డబ్బైనా సరే, హౌస్ అయినా సరే, what ever it is, ప్రపంచంలో అది ఎక్కడున్నా సరే అంత అద్భుతంగా ఈజీగా ఆకట్టుకుంటారు. ఎందుకని?
ప్రేమతో వారి ఆత్మని పెద్ద శక్తిగా వెలిగించారు. ఆ ప్రేమ స్వచ్ఛంగా పులకించిపోయేలాగా ఉంది. అందుకనే పూర్వకాలంలో జ్ఞానులతో గురువులతో సావాసం చేసేవారు. ఎందుకు? ఇలాంటి విలువైన జ్ఞానాన్ని ఇచ్చేవాళ్ళు ఇప్పుడు లేరు. అప్పుడు ఒక మహారాణి అన్ని లక్షల కోట్ల టన్నులు బ్రిక్స్, గోల్డ్, డైమండ్స్ అలా దాచిపెట్టడానికి, సంపదను ఆకర్షించడానికి కారణం ఈ సీక్రెట్స్. బాబిలోనియన్ నుంచి మూడు వందల నలభై ఆరు సంవత్సరం నుంచి సంపన్నులుగా ప్రపంచ కుబేరులుగా ఉండటానికి కారణం ఈ సీక్రెట్స్. మనకిక్కడ ఇప్పుడున్న కాలంలో ద్వేషం, పగ, అసూయ, నోరిప్పితే అన్ని అబద్ధాలు, ఇలాంటి క్యారెక్టర్కి అలవాటైపోయి వాళ్ళతోనే సావాసం చేస్తూ విలువైన జ్ఞానుల్ని కలవకుండా, గురువుల్ని కలవకుండా, చెడు శక్తులు చెడ్డవాళ్ళతో మాట్లాడుతూ టైం వేస్ట్ చేస్తూ చెడును ఆకర్షిస్తూ త్వరగా ఈ దేహాన్ని కోల్పోతున్నారు. డియర్ ఫ్రెండ్స్, ఇది నిజం. మీరు ఎప్పుడైతే సత్యాన్ని గ్రహిస్తారో, నిజమైన ప్రేమని గ్రహిస్తారో, నిజమైన కంటితో ప్రేమతో ప్రపంచాన్ని చూస్తారో, మీరు తినే ప్రతి ఆహారం రుచిగా ఉంటుంది. మీకు సువాసన విలువ, సుగంధాల విలువ వస్తుంది. ప్రపంచం మీ కళ్ళ ముందు దాసోహం అవుతుంది. ఈ ప్రపంచం కుట్ర చేసైనా సరే మీ కోరికలు నెరవేరుస్తుంది. ఎందుకు? మీ దేహం, మీ పవిత్రత ఈ ప్రేమ శక్తిని ఆకట్టుకుంటుంది. ప్రతి వస్తువుని ప్రేమించమని చెప్పేది అందుకే. ఎందుకంటే కృతజ్ఞత అనే తాళం చెవిని మీరు కలిగి ఉండాలి. ఆ కృతజ్ఞత లేదా ఒప్పుకొని I'm sorry, please forgive me, thank you, I love you అంటూ ప్రేమతో ఇష్టంగా చెప్పాలి. ఆ చెప్పేటప్పుడు శరీరం అంతా ప్రేమతో పులకించిపోయేలా రావాలి. ఆ తప్పుని ఒప్పుకోవాలి. ఎందుకు నేను ఒప్పుకోను, క్షమాపణ చెప్పను అంటే, మీ శత్రువు దగ్గరికి వెళ్ళి మీరు క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదు. వేరెవరో దగ్గరికి వెళ్ళి వాళ్ళు కాట పట్టు కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాల్సిన అవసరమే లేదు. మీ ఇంట్లోనే, మీ ఆఫీస్లోనే, మీ బెడ్రూమ్లోనే, మీ గదిలోనే ఉండి నేను తెలిసి తెలియక ఈ ప్రపంచం పట్ల, మనుషుల పట్ల, వస్తువుల పట్ల, డబ్బు పట్ల, గోల్డ్ పట్ల, సంపదల పట్ల, నాలోని దైవశక్తి పట్ల, అనంత విశ్వశక్తి పట్ల, ప్రాపంచిక శక్తులు, విశ్వలోకాలు, జీవరాశులు, పంచభూతాలు, ప్రకృతి, ఏంజల్స్ సమస్తం పట్ల నేను పొరపాట్లు చేసి ఉన్నట్లయితే మనస్ఫూర్తిగా నేను క్షమాపణ చెప్తున్నాను. నా తప్పులు ఒప్పుకుంటున్నాను. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you అని ప్రేమతో చెప్పి చూడండి. మీ కళ్ళ ముందు మిరాకిల్స్ చూస్తారు. మనం ఏదో ధ్యాసలో, ఏదో కోపంలో, ఏదో తెలియక ఏదో ఒక పొరపాటు చేస్తూ మర్చిపోతాం. అవి క్లాట్స్ కింద ఏర్పడతాయి దేహంలో, ఆ హృదయంలో బ్లాక్స్ కింద, నెగిటివ్ బ్లాక్స్ కింద, ఫ్రేమ్స్ కింద ఏర్పడతాయి. వాటిని తీసేయమని చెప్పి చాలా ప్రేమతో మనం తప్పును ఒప్పుకొని, ఏదైనా తెలిసి పొరపా పొరపాట్లు చేస్తూ ఉంటే వాటన్నిటిని డిలీట్ చేయమని, నా నుంచి let it go చేయమని ప్రేమతో, మన ఆత్మతో చాలా ఇష్టంగా, చాలా ప్రేమతో పులకించిపోతూ, చాలా అసలు ఆ ప్రేమకు హద్దులు ఉండకూడదు. అంటే ఒక హిస్టారికల్ మూవీలో ఒక అమ్మాయి అబ్బాయి ఒక రాజు రాణిగా ఆ ప్రేమ ఎంత బ్యూటిఫుల్ గా ఉంటుంది. సో ఆ బ్యూటిఫుల్ రాణిగా రాజుగా మిమ్మల్ని ఆ ప్లేస్ లో ఊహించుకుంటూ ఈ ప్రపంచం అంతా మీ రాజ్యంగా మీరు పరిపాలిస్తున్నట్టుగా, ఆదేశాలు చేస్తున్నట్టుగా, ఒక రాణి రాణితో ఒక రాజకుమారితో మీరు అద్భుతమైన ప్రపంచంలో ఒక విలువైన జీ- జీవితం జీవిస్తున్నట్టుగా హిస్టారికల్ మూవీలా మీరే మీ కథను రాసుకోవాలి. మీకోసం అన్నప్పుడు మీరు రాస్తున్నప్పుడు మీ శరీరం నుంచి పులకించిపోయే ప్రేమ రావాలి. ఎప్పుడైతే అలా ప్రేమ వస్తుందో చెడు శక్తులు బయటకు వెళ్ళిపోతాయి, డబ్బును ఆకర్షిస్తారు, అప్పులు తీరుస్తారు, సమస్తం మీకు అనుకూలంగా మారుతుంది. ప్రేమకున్న శక్తి ప్రపంచంలో దేనికి లేనే లేదు. ద్వేషానికి మన వయసు అయిపోతుంది, శత్రువులు పెరుగుతారు, అంతా పాడైపోతుంది. డియర్ ఫ్రెండ్స్, ఈ ప్రేమ సామ్రాజ్యంలో మీరు కూడా చేరి మీ దేహాన్ని, మీ పవిత్రమైన శక్తులను మీకు అనుకూలంగా మలుచుకొని అనంత విశ్వశక్తితో కనెక్ట్ అయ్యి గురువుల ఆశీర్వాదాలతో మీ ప్రేమ సామ్రాజ్యంలో ప్రవేశించి మీరు కావలసిన డబ్బు, సంపదలు సమస్తం మీరు పొందాలని ఒక విశ్వ గురువుగా ప్రత్యేకంగా మీ అందరినీ ఆశీర్వదిస్తూ ఆ మహోన్నతమైన విశ్వ మేధస్సుని మీ అందరి కోసం మరొకసారి ప్రే- ప్రార్థిస్తున్నాను. Thank you, thank you, thank you so much.